Welcome to APTODAY NEWS. Alluri జిల్లా హుకుంపేట జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలను చుట్టుముట్టి తాము ఇంకెంతకాలం రోడ్డున పడి ఆందోళన చేయాలని అంగన్వాడీలు నిలదీశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో నూతనంగా నిర్మించిన తహసీల్దార్ కార్యాలయం ప్రారంభోత్సవానికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, MLAచెట్టి పాల్గుణ, ఐటీడీఏ పీఓ, సబ్ కలెక్టర్ గురువారం మధ్యాహ్నం చేరుకోగా అంగన్వాడీలు ఒక్కసారిగా చుట్టుముట్టడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని అంగన్వాడీలు డిమాండ్ చేశారు. ఆందోళనకారుల నుండి వినతి పత్రాలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకుని వెళ్తానని హామీ ఇచ్చారు.
మాకు ఇబ్బందిగా ఉంది, పిల్లలు కూడా.
ఒక 5 నిమిషాలు.
మీరు ఏమేం పని చేస్తున్నారు? మీరు మీ ఊరు కోసం చేస్తారు.
కరెక్ట్.
బయట మీరు ఒక చిన్న బిడ్డ.
బాలింతలు సంక్షేమాన్ని ఉండాలని అంటున్నారు సార్. మేము బాగుంటేనే మా పిల్లలకి, మా తల్లులకి అందరికి మేము చూసుకోగలుగుతారు సార్. కానీ మాకే ఇబ్బంది పెడితే మా పిల్లలకి మేమే చూసుకోగలం సార్. మా గర్భిణీ బాలింతలకు మేము ఎటువంటి పోషణ అందించగలుగుతాం సార్? మేము ఇబ్బందులు ఉన్నాం సార్. మేము ఇప్పుడు వచ్చే 11,500 ఇప్పుడున్న రేట్లకి మాకు అది సరిపోతుందా సార్? ఒక్కసారి మీరన్నా ఆలోచించండి సార్. మాకు ఆ 11,500 ఎటుకు సరిపోతారు సార్? మాకు ఈ బిల్లులు ఎప్పుడో పెడతారు సార్. అప్పుడు దాకా 11,500 మేము ఖర్చు పెట్టుకోవాలంటే చాలా కష్టం సార్. మా ప్రభుత్వ పథకాలు మా పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ కానీ, అమ్మ ఒడి కానీ ఎటువంటి పథకాలు వర్తించదు సార్.
ఎటువంటి సంక్షేమ పథకాలు వర్తింపచేయట్లేదు సార్.
అదే సార్ మా బాధ. ఈ 11,500 సరిపోదు సార్. మాకు పనికి తగ్గ వేతనమే కావాలంటున్నాం. మేము ఎక్కువ వేతనం కూడా కావాలన్నట్లు సార్.